Welcome to D twenty four news. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు YS జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కోర్లం కిర్లంపూడి ఏనుగు వీధి రామాలయం వద్ద YS జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కిర్లంపూడి వైసీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి పేద ప్రజల జీవితాలు వెలుగు నింపిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. ప్రజా హృదయాలతో చిరస్థాయిగా చెరగని ముద్ర వేసిన వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని సందర్భంగా వారు కోరారు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు సారథ్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పనిచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మనందరిపైన ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఏనుగు వీధి రామాలయం కమిటీ పెద్దలు, స్థానిక వైసీపీ నాయకులు, ముద్రగడ అభిమానులు పాల్గొన్నారు.
నమస్తే అండి అందరికీ. ఈరోజు యాభై రెండో జగ జగన్మోహన్ రెడ్డి గారు యాభై రెండో సంవత్సరం పుట్టినరోజు వేడుకలు పద్మనాభం గారి ఆధ్వర్యంలో మరియు ముద్రగడ గిరిబాబు గారి ఆధ్వర్యంలో మేము ఏనుగిరి సెంటర్లో ప్రత్యేకంగా జరుపుకుంటున్నామండి. ఈ విజయం ఈ ఈ కలిసికట్టుగా కూడా మేము ఈ విషయాన్ని ప్రత్తిపాటి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఇవ్వడానికి మాకు అందరూ ఆనందంగా ఉందండి. దీని నిమిత్తం మేము సాయశక్తుల ఆయన విజయానికి కూడా ఉండి పోరాడి చేస్తామని మేము కోరుకుంటున్నాం సార్. జై ముద్రగడ పద్మనాభం గారికి, ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం.
జై ముద్రగడ.
జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వం, ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం.
అయ్యగారు అయ్యగారు చూడండి. అయ్యగారు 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 ఓ లుక్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై ముద్రగడ పద్మనాభం గారికి, జై ముద్రగడ పద్మనాభం గారికి, ముద్రగడ పద్మనాభం గారికి. గిరిబాబు గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం. జై ముద్రగడ, జై ముద్రగడ, జై ముద్రగడ, జై జై జగన్, జై జగన్, జై జగన్.
తులుసు తులుసు చూడండి ఒకసారి ఎలాగా చిన్ని డబ్బులు కూడా.